ఆదర్శవంతమైన కలెక్టర్. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తన మనవడికి వైద్య సేవలు అందించారు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ పి బసంత్ కుమార్. కలెక్టర్ అంటే ఉన్నత స్థాయి జీవనం, ఉన్నత స్థాయి వైద్యం చేయించుకోగలరు. కానీ శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ మాత్రం ఇందుకు మినహాయింపుగా ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాలలో తన మనవడికి వైద్యం చేయించారు. ప్రజలు కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్య సేవలు చేయించుకోవాలని సూచించారు. ఐఏఎస్ స్థాయిలో తమ కుటుంబంలో ఆరోగ్య విషయంలో ఏవైనా ఇబ్బందులు వస్తే కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్తారు. శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ పి బసంతకుమార్ మాత్రం వినూత్నంగా ఆలోచించారు. మనవడికి వైరల్ ఫీవర్ వస్తే ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి తీసుకువచ్చి వైద్య పరీక్షలు చేయించారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం కలిగేలా తన మనవడికి వైద్య సేవలు అందించి జిల్లా కలెక్టర్ ఆదర్శంగా నిలిచారు. తన మనవడు కిరీటి విరాజ్ వయసు 3 ఏళ్లు. 3 రోజుల నుంచి వైరల్ ఫీవర్తో బాధపడేవాడని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య చికిత్స అందించాలని నిర్ణయించి పుట్టపర్తి పట్టణ పరిధిలోని యనమలపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తన కుటుంబ సభ్యులతో పాటు చిన్నారిని శుక్రవారం రాత్రి తీసుకువచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో DCHS Tipendra Nayak, medical officer Nagaraju Nayak చిన్నారిని పరీక్షించారు. ఎన్ని రోజుల నుంచి జ్వరం వస్తోంది తదితర వివరాలను ఆరా తీశారు. అర్బన్ ల్యాబ్ టెక్నీషియన్ స్వప్న చిన్నారికి బ్లడ్ టెస్ట్ చేసి బ్లడ్ గ్రూప్ ఏబీ పాజిటివ్ అని నిర్ధారించారు. అనంతరం చిన్నారికి వైరల్ ఫీవర్ వచ్చినట్లు నిర్ధారించి జ్వరం తగ్గేందుకు తగిన మందులను అందించారు. 3 రోజుల్లోగా జ్వరం నుంచి కోలుకునేందుకు అవకాశం ఉందని డీసీహెచ్ఎస్ మెడికల్ ఆఫీసర్ తెలిపారు.